ప్రేమను పంచండి, శాంతిని పెంపొందించండి, ద్వేషం ఉండకూడదు. మరి ఎవరికి వ్యతిరేకంగా మరి విద్వేషపు మాటలు కులాల కానీ మతాలుగా కానీ మాట్లాడుకోవద్దు. మనల్ని మనం ప్రేమించాలి, ఇతరులను ప్రేమించుకోవాలి, గౌరవించుకోవాలి అనేటువంటి బోధనలు ఉన్నాయి. అప్పుడే సమాజం అభివృద్ధి చెందుతుంది. శాంతియుతంగా అందరూ అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళ కలిసి మరి మనకు కావాల్సినటువంటి డిమాండ్లను మనం సాధించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు కూడా గత మరి కొత్తగా గవర్నమెంట్ ఏర్పడగానే నూతనంగా మన సేవాలాల్ గారి యొక్క జయంతికి హాజరవడం జరిగింది. ఆ రోజు వారు ప్రకటించిన విధంగా ఈసారి 2 కోట్ల రూపాయలను సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాలకు వారు ఇవ్వడం జరిగింది. నిన్న మేమందరం కూడా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి రవీందర్ నాయక్ లాంటి పెద్దలందరి సమక్షంలో మరి హైదరాబాద్ లో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఢిల్లీలో సీఎం గారు ఉన్న అక్కడి నుంచి మరి సేవాలాల్ మహారాజ్ గారికి నివాళులర్పించిండు మన సీఎం గారు. మమ్మల్ని అందరినీ డిప్యూటీ సీఎం గారు, నేను, ఇతర మంత్రివర్గం కూడా అందరం వెళ్ళి నివాళులర్పించడం జరిగింది. ఈసారి కూడా మన బంజారా ఉద్యోగులకు, మిగతా సోదరులకు అందరికీ కూడా మరి లీవును కూడా, సెలవును కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఉత్సవాలు ఏది జరిపినా ఆ యొక్క నాయకుల యొక్క ఘనకీర్తిని భవిష్యత్తు తెలియజేసే విధంగా వ్యాసరచన పోటీలు, స్పీచెస్, పాటలు, ఆటలు, మరి కథలు, కవితలు రాసుకోవడం మూలంగా అవి భవిష్యత్ తరాలకు అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి తప్పకుండా ప్రభుత్వానికి, మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి, మన అందరికి కూడా మన మన వర్గాలకు ఏది అవసరం ఉందో అది ఇవ్వాలన్నటువంటి లక్ష్యంతో మొన్నటిసారి వారు సాక్షాత్ అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఎస్టీ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద, ఎస్టీ ఎస్డిఎఫ్ కింద 17,500 కోట్ల రూపాయలు మన ట్రైబల్ శాఖకు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఇవాళ ప్రతి తండాలో, గూడాలలో, పల్లెలలో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు వేయాలని కూడా వారు ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఎస్టీలకు అదనంగా మరి ఇండ్లు కూడా కేటాయించాలని మేము కోరడంతో సీఎం గారు కూడా సానుకూలంగా ఒప్పుకొని అదనపు ఇండ్లు కూడా ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మరి మేము ఎన్నికల ముందు ఒప్పుకున్న పద్ధతిగా ఎస్టీలలో మూడు కార్పొరేషన్లు, ఒకటి లంబాడా సోదరులకు సేవాలాల్ కార్పొరేషన్, ఆదివాసీ సోదరులకు కొమ్రం భీం కార్పొరేషన్, ఎరుకల యానాది సోదరులకు ఏకలవ్య కార్పొరేషన్ కూడా తొందరలోనే ఏర్పాటు చేసి, ప్లేన్ ఏరియాలో కూడా, మైదాన ప్రాంతాలలో కూడా ఐటీడీఏలను ఏర్పాటు చేసి, మైదాన ప్రాంతాలు ఉన్నటువంటి గిరిజనుల కోసం కూడా సంక్షేమ పథకాలు, ఫలాలు అందించాలని ఒక లక్ష్యం పెట్టుకొని పని చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరినీ సమానంగా చూసుకుంటూ మనకంటే వెనుకబడ్డ వాళ్ళు, అది బంజారాల్లో కానీ, ఆదివాసులు కానీ, దళితులు కానీ, ఇంకా ఎరకల యానాది కానీ, ఎవరైనా కానీ వెనుకబడ్డ వాళ్ళను కూడా మనతో పాటు నడిపించుకుంటూ పోవడమే సేవాలాల్ గారి యొక్క ఆశయం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీరు కోరినటువంటి కోరిక ఖచ్చితంగా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తా. ఎందుకంటే ఇక్కడ మరి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్ గా అనౌన్స్ చేయలేకపోతున్నా. మా సోదరుడు రాములు నాయక్ కూడా ఎప్పటికీ ఎప్పటికీ మన ఎస్టీల కోసం ఏ వేదిక ఉన్నా వారు మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సింది, ఈ యొక్క పుణ్యక్షేత్రం నుంచి సేవాలాల్ మహారాజ్ గారి యొక్క మరి దివ్యక్షేత్రం, మరి పూజా మందిరం కావాలని కోరడం జరిగింది. మీ అందరినీ ఒక టీం లాగా సీఎం గారికి కూడా కల్పిస్తా, అదే విధంగా అది కూడా సక్సెస్ అయ్యే విధంగా నేను బాధ్యత కూడా తీసుకుంటానని తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు చెప్పినట్టుగా మరి మన ఇందిరాగాంధీ గారి యొక్క సేవల్ని, రవీందర్ నాయక్ గారి యొక్క సేవల్ని కూడా బంజారా సమాజము, మన లంబాడా సమాజము ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరూ కూడా మంచి వాతావరణంలో ఈ యొక్క పండుగను నిర్వహించుకుంటా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఇంతవరకు మన సేవాలాల్ మహారాజ్ గురించి చాలా వక్తలు చెప్పారు. వాస్తవంగా ఈరోజు మన భారత రాజ్యాంగం రాసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు ఏదైతే ఐదు జాగాల ఒక స్మృతివనము మ్యూజియం లాగా తయారు చేసిండ్రో, అదే విధంగా మన సేవాలాల్ మహారాజ్కు కర్ణాటకలో పుట్టిన ఏదైతే ఆయన విలేజ్ ఉంది, కొప్ప విలేజ్లో పెద్ద ఎత్తున కర్ణాటక గవర్నమెంట్ భవన నిర్మాణం చేసి అక్కడ మందిరం కూడా పెట్టడం జరిగింది. ఈరోజు ప్రతిరోజు 5 నుంచి 10,000 భక్తులు అక్కడ దర్శనం చేసుకుంటారు. ఆయన బాల్యపనం ఏదైతే పెద్దగా అయిందో, మన ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్ డిస్ట్రిక్ట్లో సేవాగఢ్లో అక్కడ కూడా అక్కడ గవర్నమెంట్ పెద్ద ఎత్తున మందిరం కట్టడం జరిగింది. నిజాం సర్కార్ ఏదైతే లద్ని అనే హిల్స్ లో 800 ఎకరాల భూమి ఇచ్చడం జరిగింది. కానీ భారత స్వతంత్రం అయిన తర్వాత గత ప్రభుత్వం మన బంజారా భవన్ కట్టించి అక్కడ ఏదైతే ఆయన ట్రాన్స్పోర్టింగ్ చేశారో, లద్ని చేశారో, అదే ఒక వృత్తి మన మ్యూజియం పెట్టడం జరిగింది. నాలుగో స్థానం అంటే మన బాసరి స్థానం. బాసరి స్థానంలో 41 రోజు మన దీక్ష తీసుకున్న మన సేవాలాల్ మహారాజ్ ఇక్కడ స్మృతి వనం కావాలా, మనకు ఒక మందిరం కావాలని రామరావు మహారాజ్ కోరిక వరకు ప్రేమ్ సింగ్ మహారాజ్ ఇక్కడ 1 ఎకరా భూమి తీసుకోవడం జరిగింది. ఆ భూమి ఈరోజు గవర్నమెంట్ వాళ్ళు ఎండోమెంట్ లో ఉంది అని కొట్లాట పెట్టారు. నేను ఒకటే చెప్తున్నాను ఈ సభాముఖంగా, ఈ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఈ నియోజకవర్గం ముద్దు బిడ్డ, ఖచ్చితంగా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ప్రభుత్వంకు కొట్లాడి 5 ఎకరాల భూమి బాసర్ ప్రాంతంలో తీసుకున్న దాకా నేను నిద్రపోను, మా ఇక్కడ ఉన్న బంజారా భాయిలకు కూడా నిద్రపోనీయమని తెలియజేస్తున్నాను మిత్రులారా. రామరావు మహారాజ్ ఏదైతే దీక్ష ఉంది, ఇక్కడ సేవాలాల్ మహారాజ్ మందిరం కావాలని ఆ రామరావు మహారాజ్ వచనము ఈ రామరావు పటేల్ పూర్తి చేస్తానని తెలియజేస్తున్నాను మిత్రులారా. ఖచ్చితంగా నిద్రపోను, మా బంజారా సమాజంలో కూడా నిద్రపోనీయను. ఆ రామరావు మహారాజ్ కోరిక ఈ పటేల్ గారు పూర్తి చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను మిత్రులారా. 5 ఎకరాల భూమి తీసుకొని పెద్ద ఎత్తున గవర్నమెంట్ డబ్బులు ఇవ్వకుండా కూడా ఒక్కొక్క రూపాయి జమ చేసి 12 కోట్ల ఏదైతే బంజారా సమాజ్ భవ్య మందిరం నిర్మాణం చేస్తామని తెలియజేస్తున్నాను మిత్రులారా. బంజారా సమాజ్ అంటే